సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కిలో సేల్ అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆ ధరలకి ய மீன் திரீம் திரலோக்கமோகை நம ஓம் மயன் லீம் சர்வாபரி பூரச்சாமிஞய நம ஓம் மயன் லீம் சர்வாக நமோ நம ஓம் மயன் லீம் சர்வாசாஸ்வமிஞய நம ஓம் மயன் லீம் சர்ஷாக்காமிஞய நம ஓம் மயம் ப்ரந்தமயச்சிரமிஞய நமோ நம సత్సంకల్ప సిద్ధిరస్ మనోవాంఛా ఫల సిద్ధ్యులస్తు ఏమయ్యా పూజారి మనల్ని బాగా దీవించారు కదూ సిటీ కొత్తగా వచ్చారా ఎవరు మందే వారు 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 మరి కనిపెట్టాడు ఎలా కనిపెట్టావు బియ్య మీ మోకాలు చూస్తేనే తెలుస్తుంది ఎలవయా పొద్దునే రోడ్డు ఓయ్ కాడంగా ఏదో సామాను సామాన్ కదా అదిగో కొట్టు ఎడదా పదా మనో రంకై కొనుకున్నావే అండి హైటెక్ సిటీ హైదరాబాద్ నగరం ఎక్స్క్యూజ్ మీ అయి బాబాయితే అంటే ఏంటి అది అంటే మీకేం కావాలి అని అదే మా కనకానికి వంట సామాను కావాలంట అందుకే తీసుకొచ్చాను ఎక్కడికి మేడం ఇటు వెళ్ళండి మీకు కావాల్సిన మీకు కావాల్సిన సామాన్ ఏడే ఉన్నాయి తెలిపాయి

కనపడుతున్నాయే ఈ నుంచి సబ్బు బదులు కొబ్బరి బీస్త ఒళ్ళు రుదుకుని కూరగాయలు కత్తితో కాకుండా కోడవలతో కోలుకుంటాను కానీ ముందు టాక్సీ మాట్లాడవయ్యా వస్తావా ఎక్కడి సార్ చిలుకూరు ఎక్కడ పదండి వయ్యా తిప్పింది చాలు బానే ఉన్నావు మీసం ఊడిపోగలదు నువ్వు ఒక ఎంత పెద్ద మేడలు ఉన్నాయో డ్రైవర్ బాబు ఇవన్నీ బిల్డింగ్ అత్త పిట్టింగ్లా బిల్డింగ్లే కాంక్రీట్ బిల్డింగ్లు కనుకో బిల్డింగ్లు అంతా ఇవన్నీ డ్రైవర్ బాబా ఆ కూతంతా పాటలు పెట్టరాదో ఇనుకుందామా కార్లో టేప్ రికార్డర్ జరా खराब అయినానా రేడియో ఉంది ఏదో ఉండదే పెట్టరాదు కాసేపు కాలక్షేపం అవుదే యావే తరకువా ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ఇప్పుడు ఆ శ్రోతల సినిమా పాటలు ముందుగా మేజర్ చంద్రకాంత్ చిత్రంలోని పాట అద్గే ఏం పోరే ఏ ఊరు మందే ముద్దినేపల్లి ఏంటి మన ఉన్నారా ఏంటి ముద్దినేపల్లి చాలల్లో నా రోడ్డు చూసుకోనివయా అలాగే డ్రైవర్ ఇదేనా అబ్బాయి డ్రైవర్ అబ్బాయి నీ అద్దం కూడా పైకెత్తు నాకు చాలా ఇస్తుంది வேண்டி. பதன்னை வேல்தாம். ఎన్ని గంటలకు జరిగి ఉంటుంది రిపోర్ట్స్ వస్తే గానీ తెలియదండి సరే రౌడీషేట్రా కాదు ట్యాక్సీ డ్రైవర్ మరి ఎలా జరిగి ఉంటుందండి హత్య అవన్నీ దర్యాప్తు చేస్తాం చేసిన తర్వాత చెప్తాం థ్యాంక్ యూ సార్ రెండు మన యాదగిరి రా నువ్వు వెంటనే బయలుదేరి గారింటికి వచ్చేసాయి మృతదేహాన్ని గాంధీ మెడికల్ హాస్పిటల్ కి తరలించగా అక్కడి నుంచి మా రిపోర్టులు అందించిన వేది డాక్టర్ పెతిరెడ్డి సుబ్బారెడ్డి లాయర్ ఉమాపతి స్టేట్ కేప్ ఓనర్ బాబినిల్లు ఆ దంపతులు చేతుల్లో దావతారని రేయ్ ఏ ఊర్క జోక్ బావ మనం తొందరగా ఏదో ఒక డిసిషన్ తీసుకోకపోతే మీ బావమరు చెప్పిందే ఖాయం అవుతుంది కోటేశ్వర నా సర్వీస్ ఎన్నో డెడ్ పడి చూశారు గాని ఇంత ఘోరంగా చంపడం ఎప్పుడు చూడలేదు సార్ నీకు ఆ బెంగ ఏం అక్కర్లేదు మనందరినీ అంతకన్నా వికృతంగా చంపుతాడు ఇంకా ఆలోచిస్తారండి కోటేశ్వరరావు గారు మన వాళ్ళని పంపి వాళ్ళిద్దరిని ఎత్తుకురా మనం అలా చేస్తే ఎవడో డ్రైవర్ గాడు మర్డర్ అయిపోతే వీడెందుకు రియాక్ట్ అవుతున్నాడు అసలు వీడికి ఆ డ్రైవర్కి సంబంధం ఏమిటి అన్న లెక్క వస్తుంది వాడిని ఫేస్ టు ఫేస్ ఎలా ఫేస్ మీరంతా ఆలోచించినా ఆ స్వామి మిమ్మల్ని అందరినీ చించి ఆరేడు ఖాయం బావా కురిసే వాళ్ళన్ని వరదలవుతాయ లేదో నాకు గాని ఆ ముదిరేపల్లి స్వామి మీ వంక చూసి తుమ్మినా చాలు తుఫాను వచ్చేదే వాడు మా వంక చూసి తుమ్మకుండా ఏం చెయ్యాలో మాకు తెలుసురా బామ్మ చదువుకునే వాళ్ళు రాజకీయాల్లోకి రావచ్చు చదువుకుంటూ వ్యాపారాలు చేయొచ్చు చదువుకుంటూ సంఘ సేవ కూడా చేయొచ్చు కానీ చదువుకునే వాళ్ళు సంఘ విద్రోహుల్ని హంతకుల్ని పట్టి చట్టానికి ఆపి చెప్పాలి అంతేగాని వాళ్ళకి ఆశ్రయం ఇవ్వకూడదు వీఆర్ సారీ టు సే సార్ ఇక్కడ సంఘ విద్రోహులు ఎవరు లేరు స్వామి అతని భార్య మీ హాస్టల్లోనే ఉన్నారు హాస్టల్లో ఉంటే హంతకులు అయిపోతామా కాక ఎంబీబీఎస్ చదువుకునే స్టూడెంట్లు అయిపోతారా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు నీ భార్య ఆ డ్రైవర్ ని హత్య చేశారు జీప్ వీళ్ళని అరెస్ట్ చేయాలంటే వీళ్ళే హంతుకులను సాక్ష్యం చూపించాలి సాక్ష్యం ఇక్కడ కాదు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు వీళ్ళు డైరెక్ట్ కోర్టుకు వస్తారు మీరు వెళ్ళండి స్టూడెంట్స్ ఎక్సీడ్ యువర్ లిమిట్స్ ఏం చేస్తారండి చార్జా వి డోంట్ కేర్ కాల్పులు జరిపి మా అందరిని చంపితే తప్ప వాళ్ళని తీసుకెళ్ళలేరు మీరు లోపలికి వెళ్ళండి సార్ వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం అరెస్ట్ ఏ స్టూడెంట్ మీద దెబ్బ పడిందో ఏం చేస్తా ప్రిన్సిపాల్ నా పర్మిషన్ లేకుండా ఈ క్యాంపస్ లోకి ఎలా ఎంటర్ అయ్యారు ఈ క్యాంపస్ లో స్టూడెంట్స్ మాత్రం ఉంటే మే వచ్చే అవసరం ఉండేది కదండి హంతకులు ఉన్నారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి పచ్చ కామెర్ల రోగం ఉన్న వాడికి లోకం పచ్చగా కనిపిస్తుంది చూడండి మాకెవ్వరికి పచ్చ కామెర్ల రోగం లేదు ఇలా రాంగ్ డయాగ్నైజ్ చేసే మీలాంటి వాళ్ళు చాలా మందిని చంపుకు తింటున్నారు ఓకే మీరు కరెక్ట్ గా డయాగ్నైజ్ చేసి వీళ్ళల్లో హంతకులు ఎవరో చెప్పండి ఈ క్షణమే మీతో పంపిస్తా స్వామి అతని భార్య వాట్ వీళ్ళ ఎప్పుడు చంపారు ఎవరిని చంపారు ఈ రోజే చంపారు చనిపోయిన వాడు డ్రైవర్ కూడా మీ ఉంది కండిపేట చెరువు దగ్గర శవం శవంగా మారిన ప్రతి మనిషి హత్యకు గురైనట్టు కాదు డ్రైవర్ యాదగిరి చనిపోయింది యాక్సిడెంట్ చేస్తూ చెట్టుకు కారం గుద్ది యాక్సిడెంట్ లో చనిపాడు ప్రిన్సిపాల్ గారు గవర్నమెంట్ హాస్పిటల్ పోస్ట్ మార్టం రిపోర్ట్ చనిపోయిన వాడు మొహంత రాయితో కుట్టినట్టు పచ్చడైంది తాడుతో ఊరేసినట్టు మెడ చుట్టూ ఉన్నాయి అయినా వాడు యాక్సిడెంట్ లో చచ్చిపోయాడని మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు ఇది హత్య ఆత్మహత్య చెప్పాల్సింది గవర్నమెంట్ డాక్టర్స్ అయిన మేము మా రిపోర్ట్స్ ప్రకారమే పోలీసులు కేసు రాసుకోవాలి ఆ రిపోర్ట్ ప్రకారం వెళ్ళి షీట్ రాసుకోండి మీరు పోలీసులు కోఆపరేట్ చేయరు కాపాడతారన్నమాట మేము చూస్తాం బెస్ట్ వారిజాక్షులందు వైవాహికములందు విత్త మాన ప్రాణభంగములందు భంగములందు బొంకవచ్చన్నారు నేనాడే అబద్ధం ఆడకుతుళ్లకు జరిగిన అన్యాయం గురించి అయినా డబ్బు కమ్ముడుపోయే చట్టానికి లొంగే అవసరం మీకు లేదు మా అందరి దృష్టిలో మీరు చేసింది న్యాయమే మేమందరం మీ తోడబుట్టిన వాళ్ళతో సమానం అనుకోండి బొమ్మల్లాంటి మీ పిల్లలు ఇంకా మా కళ్ళ ముందు మెదులుతున్నారండి